పండక్కి ఇలాగే మీరు కూడా అందరూ సదురుకుంటున్నారండి? అసలు ఎన్ని సదిరినా మనం ఎంత చేసినా కూడా పండగ అనేటప్పటికి ఇవన్నీ ఇట్లా క్లీన్ చేసుకోవాలా, డబ్బాలన్నీ తెచ్చిన ఎచ్చాలన్నీ సదురుకోవాలి. మరి పిల్లలు వస్తారు కదండి పండక్కి, కావాల్సినవన్నీ కొనుక్కుని ఇంట్లో పెట్టుకోవాలి. ఎక్కువగా మన ఆంధ్ర వాళ్ళు మినపప్పు ఎక్కువ కొనుక్కుంటారు కదండి. మరి పుట్నాలు, ఇగో ఇక్కడ అల్లరి పిల్లోడు చూసారా, మా మనవడు, వీడు కూడా హెల్ప్ చేసి పెడతాడు నాకు. చూసారా, ఇవన్నీ ఇట్లా సదురుకునేటికి ఏ టైం అయిద్దో. పండగకి మరి పప్పులు వండుకోవాలి కదా ఫ్రెండ్స్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, ఆల్ the best. అందరూ సదురుకుని మంచిగా ఇల్లంతా నీట్గా పెట్టుకోండి, ధూమ్ధామ్గా పండగ చేసుకోండి. మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. పప్పులు ఉప్పులు అదిరిపోయే రేట్లు ఉన్నాయి, జాగ్రత్త చూసి తెచ్చుకోండి సుమా.